అందరికీ నమస్కారం అండి. Itlu mee Krishnaveni channel. Video చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. అమ్మ సృష్టిలో ప్రతి ప్రాణికి మూల కారణం అమ్మ. ఇది స్త్రీలకు దేవుడిచ్చిన వరం. కన్నతల్లి బిడ్డని 9 నెలలు గర్భాశయంలో పెంచి తర్వాత జన్మనిచ్చిన ప్రేమమూర్తి. ఆ తర్వాత పాలు త్రాగించి ఆహారం తినిపించి ప్రేమతో పెంచుతుంది. అందుకే తల్లిని మించిన ప్రేమమూర్తి ఈ ప్రపంచంలోనే లేదంటే అతిశయోక్తి కాదేమో. ఒకసారి సరస్వతీదేవి బ్రహ్మదేవుణ్ణి ఇలా అడుగుతుంది, నాకు ఒక సందేహం కలిగినది, దానిని మీరు తీరుస్తారా? ఈ సృష్టిని మీరే రచించారు కదా స్వామి. మీరు మీ శరీరం నుండి ఎంతోమంది ఋషులను, గంధర్వులను, అప్సరసలను, మునులను మీరే సృష్టించారు. మరియు మీరు స్త్రీలకు అందాన్ని కూడా ప్రసాదించారు. కానీ స్వామి, నాకు ఎన్నో రోజుల నుండి ఒక సందేహం ఉంది. మీరు స్త్రీలకు మాత్రమే గర్భాన్ని ధరించే అవకాశం మీరెందుకు చేశారు? ఈ బ్రహ్మాండంలో కేవలం స్త్రీలు మాత్రమే గర్భాన్ని దాల్చగలుగుతున్నారు. దీనికి అసలైన కారణం ఏమైనా ఉందా? స్త్రీలు గర్భం దాల్చినప్పుడు విపరీతమైన అవస్థలు, నొప్పులు, బాధలు కేవలం స్త్రీలకు మాత్రమే ఎందుకు అని బ్రహ్మదేవుణ్ణి అడుగుతుంది సరస్వతీదేవి. బ్రహ్మదేవుడు తన శరీరం నుండి కొంతమందిని సృష్టించాడు. వారిని బ్రహ్మమానసపుత్రులు అంటారు. సరస్వతీదేవి అడిగిన ప్రశ్నకు బ్రహ్మదేవుడు చిరునవ్వు నవ్వి ఇలా అంటాడు, దేవి, నువ్వు సరైన ప్రశ్ననే అడిగావు. దేవి, ఈ బ్రహ్మాండంలో ఎక్కువగా నొప్పి వచ్చేది గర్భం దాల్చినప్పుడే వస్తుంది. స్త్రీలు గర్భం దాల్చడానికి దీని వెనుక ఒక కథ ఉంది. దేవి, నీకు నేను ఆ కథను వినిపిస్తాను. నువ్వు శ్రద్ధగా ఆ కథను విను. ఎవరైతే ఈ కథను శ్రద్ధగా వింటారో వారికి మంచి పుత్రులు కలుగుతారు. బ్రహ్మమానస పుత్రులలో ఒక్కడు ఈ పులస్త్య మహర్షి. ఇతడు నా చెవి నుండి జన్మించాడు. పులస్త్య మహర్షికి నేను ఎన్నో విద్యలను ప్రసాదించాను. అతనిని సృష్టించడానికి వెనుకనున్న రహస్యాన్ని వివరించి చెప్పాను. జీవితాంతము తపస్సు చేయమని, లోక కళ్యాణం కోసము అని అతడికి చెప్పాను. నేను చెప్పినట్టే పులస్త్యుడు తపస్సు చేసుకోవడానికి సుమేరు పర్వతానికి బయలుదేరాడు. అక్కడే ఆశ్రమాన్ని నిర్మించుకొని తపస్సులో మునిగిపోయాడు. ఆ ప్రదేశంలోనే గంధర్వులు, అప్సరసలు, దేవుళ్ళు వస్తూ ఉండేవారు.
ఆ ప్రదేశానికి వచ్చి రోజూ తిరుగుతూ ఉండేవారు. వాళ్ళందరూ ఆడుకుంటూ, తిరుగుతూ, అల్లరి చేస్తూ మహర్షి యొక్క తపస్సు భగ్నం చేయడానికి ప్రయత్నించారు. చాలాసార్లు ఇలాగే చేశారు. ఇదంతా గమనించిన మహర్షికి చాలా కోపం వచ్చింది. అక్కడున్న అమ్మాయిలను, అప్సరసలను అందరినీ శపించాడు. ఈ రోజు నుండి ఎవరైతే నా ఆశ్రమం వైపు వచ్చి నా తపస్సును భగ్నం చేస్తారో, ఈ ప్రదేశంకు ఎవరైతే అమ్మాయిలు వస్తారో వారు తప్పనిసరిగా ఖచ్చితంగా గర్భం దాలుస్తారని శపిస్తాడు. అక్కడున్న అమ్మాయిలు, అప్సరసలు అందరూ భయపడి ఆ శాపం విని అక్కడి నుండి పారిపోయారు. అప్సరసలు, గంధర్వులు, అమ్మాయిలు అందరూ అతని శాపం వలన గర్భవతులయ్యారు. అదే పర్వతం పైన తృణబంధు మహర్షి తన కుటుంబంతో నివసిస్తూ ఉన్నాడు. అతనికి ఆవిర్భవ అనే కూతురు ఉంది. ఆమెకు మహర్షి శాపం గురించి అస్సలు తెలియదు. ఒకరోజు ఆమె తన స్నేహితుల కోసము సుమేరు పర్వతం పైకి వెళ్తుంది. కొద్దిసేపటిలోనే మహర్షి ఆశ్రమం వైపు వెళ్లుతుంది. ఆ మహర్షి దగ్గరికి వెళ్ళగానే ఆ మహర్షి ఆమెను చూశాక వెంటనే ఆమెకు శాపం తగిలింది. ఆమె శరీరమంతా పచ్చగా మారిపోయింది. ఆ మరుక్షణంలోనే ఆమె గర్భవతిగా మారింది. ఒక్క క్షణంలో ఆమె శరీరంలో పెద్ద మార్పులు జరిగాయి. దీన్ని చూసి ఆవిర్భవ చాలా భయపడింది. చాలా భయపడుతుండగా అంతలోనే స్నేహితులందరూ ఆవిర్భవ దగ్గరికి వస్తారు. జరిగిన విషయమంతా స్నేహితులతో చెబుతుంది. తన స్నేహితులతో కలిసి ఆవిర్భవ తన తండ్రి దగ్గరికి వెళ్లుతుంది. తండ్రితో జరిగిన విషయమంతా చెబుతుంది. తన కూతుర్ని చూసిన తండ్రి చాలా బాధపడతాడు. ఆ మహర్షి శాపం వలన తన కూతురు గర్భవతి అయిందని త్రినబంధుకు తెలుస్తుంది. వెంటనే తన కూతుర్ని తీసుకొని సుమేరు పర్వతంపైకి వెళ్ళుతాడు. అక్కడున్న పులస్త్యుడు మహర్షిని చూసి నమస్కారం చేస్తాడు. తన కూతురు తప్పుని చేసిందని, తన కూతురు తప్పుని క్షమించమని అడుగుతాడు త్రినబంధు మహర్షి. అతనితో అంటాడు, మీరు సాక్షాత్ బ్రహ్మదేవుడి కుమారుడు. మీరు ఈ లోకంలో ప్రతి చోట కీర్తి ప్రతిష్టలను సంపాదించారు.
కీర్తి ప్రతిష్టలు మీకు ఉంటుంది. మీరు చాలా దయగలవారు. నా కూతురు తెలియకుండా తప్పు చేసింది. మీరు తనకు శాపం పెట్టిన విషయము తెలియదు. మీ శాపం వలన ఈరోజు నా కూతురు గర్భవతిగా మారింది. ఈ బ్రహ్మాండంలో గర్భవతి అయిన ఏకైక స్త్రీ నా కూతురే. అలాంటప్పుడు నా కూతుర్ని ఎవరు పెళ్లి చేసుకుంటారు? అందువలన నా కూతుర్ని మీరు భార్యగా స్వీకరించండి. నా కూతురికి అన్ని మంచి గుణాలే ఉన్నాయి. అలాగే నా కూతురికి ఏ దోషాలు లేవు. తనకు తెలియకుండానే మీ యొక్క శాపం తగిలింది. నా కూతురు మీకు జీవితాంతము సేవ చేస్తుందని చెప్పారు. అతని మాటలు విన్నాక పులస్త్యుడు కొంచెము శాంతించాడు. ఆ మహర్షి మాటలు విన్న తరువాత ఆవిర్భవను చూసి చాలా బాధపడతాడు. తృణబంధు మహర్షితో అంటాడు, మీ మాటలకు నేను చాలా సంతోషపడ్డాను. నా శాపం వలన నీ కూతురు గర్భవతి అయ్యింది. ఈ కారణంగా మీ కూతుర్ను నా భార్యగా స్వీకరిస్తాను. మీరు బాధపడకండి అని పులస్త్య మహర్షి చెబుతాడు. ఈ విధముగా భార్యగా స్వీకరిస్తాడు. అప్పటి నుండి ఆవిర్భవ పులస్త్యుడి ఆశ్రమంలోనే నివసిస్తూ ఉంటుంది. అప్పటి నుండి ఆవిర్భవ భక్తి శ్రద్ధలతో ఆ మహర్షికి సేవలు చేస్తూ ఉంటుంది. ఆమె చేస్తున్న సేవలు చూసి చాలా సంతోషిస్తాడు మహర్షి. ఆవిర్భావతో అంటాడు, నేను నీ సేవకు ప్రసన్నుడనయ్యాను. అందువలన నేను నాలాంటి పుత్రుణ్ణి నీకు వరముగా ఇస్తాను. నువ్వు ఎప్పుడైతే నా ముందుకు వచ్చావో అప్పుడు నేను వేదాలను పఠనం చేస్తున్నాను. నువ్వు కూడా వేదాలను పఠనం చేశావు. అందువలన నీకు పుట్టబోయే కొడుకు వేదాలలో పండితుడై ఉంటాడు. ఈ ప్రపంచమంతటికీ వేదాలను ప్రచారం చేస్తాడు. అందువలన అందరూ ఈ ప్రపంచమంతా నీ కొడుకుని విశ్రవసు మహర్షి అని పిలుస్తారు. కొంతసేపటికి ఆవిర్భావకు ఒక కొడుకు పుడతాడు. మహర్షి చెప్పినట్టు బిడ్డకు విశ్రవసు అని పేరు పెట్టారు. విశ్రవసు మహర్షి అతని తండ్రిలాగే ఎప్పుడు సత్యమునే చెబుతాడు, ధర్మాన్ని పాటిస్తాడు. అతనికి కూడా బ్రహ్మాండమంతా కీర్తి ప్రతిష్టలు వస్తాయి. అతని గొప్పతనమును తెలుసుకున్న భరద్వాజ మహర్షి.
తన కూతురు ఇలవిదను విశ్వమహర్షికి ఇచ్చి పెళ్లి చేస్తాడు. వీరిద్దరికీ ఒక కొడుకు పుడతాడు. అతని పేరు వైశ్రవణుడు. అతనికి మరి ఒక పేరు కుబేరుడు. కుబేరుడు బ్రహ్మదేవుని కొరకు కఠోరమైన తపస్సు చేస్తాడు. కుబేరుడు చేసిన తపస్సుకు మెచ్చి బ్రహ్మదేవుడు చాలా సంతోషిస్తాడు. కుబేరుడిని ఉత్తర దిక్కుకు స్వామిగా చేస్తాడు. కుబేరుడు నవనిధులకు, సిరి సంపదలకు అధిపతి మరియు పుష్పక విమానమును కూడా కుబేరునికి ప్రసాదిస్తాడు. అందుకే అధిక ధనం కలవారిని కుబేరునితో పోలుస్తారు. వారిని అపర కుబేరులు అంటారు. ఆ పర్వతంపై ఉన్న సంపదలో 4వ భాగము కుబేరునికి చెందుతుంది. అందులో 16వ భాగాన్ని కుబేరుడు మనుషులకు దానం చేశాడు. విశ్రవ మహర్షి రెండవ భార్య పేరు కైకసి. ఒకసారి పరమేశ్వరుడు పార్వతీదేవి కోసం ఒక అందమైన భవనమును నిర్మిస్తాడు. దాని పేరు లంక. గృహప్రవేశం చేసినప్పుడు శివుడు విశ్రవ మహర్షిని కూడా ఆహ్వానిస్తాడు. విశ్రవ మహర్షి గృహప్రవేశమునకు తన భార్య కైకసితో లంకకు వస్తాడు. శివుడు మీకు ఏం కావాలో కోరుకొమ్మని విశ్రవ మహర్షిని అడుగుతాడు. అప్పుడు కైకసి నాకు ఈ లంకనే కావాలని కోరుతుంది. అప్పుడు శివుడు ఏమాత్రము ఆలోచించకుండా లంకను దానం చేస్తాడు. అప్పుడు పార్వతీదేవికి కోపం వచ్చి కైకసిని శపిస్తుంది. ఈరోజు నువ్వు నా భర్త నుండి లంకను దానముగా తీసుకున్నావు. ఏదో ఒకరోజు నా భర్త వల్లే నీ లంక కాలి బూడిదవుతుంది అని శపిస్తుంది. తర్వాత విశ్రవ మహర్షి శివుడు ప్రసాదించిన బంగారు లంకను తన కొడుకు కుబేరునికి ఇస్తాడు. తర్వాత కైకసి కొడుకు రావణుడు కుబేరుడి నుండి లంకను లాక్కుంటాడు మరియు కుబేరుడి నుండి పుష్పక విమానమును కూడా తీసుకుంటాడు. కానీ త్రేతాయుగములో శివుడి అవతారమైన హనుమంతుడు లంకను పూర్తిగా కాలబెడతాడు. పార్వతీదేవి శాపం వలననే శివుడి అవతారమైన హనుమంతుడు లంకను బూడిద చేస్తాడు. బ్రహ్మదేవుడు ఈ విధముగా సరస్వతీదేవికి చెప్పడం జరిగింది.
అందువలననే పులస్త్య మహర్షి శాపం వలననే ఈ ప్రపంచములో అందరి స్త్రీలకు గర్భం వస్తుంది. అందువలననే నేను స్త్రీలకు ఎక్కువ నొప్పిని తట్టుకునే శక్తిని ప్రసాదించాను. స్త్రీలలో నొప్పిని తట్టుకునే శక్తి పురుషుల కంటే ఎక్కువగా ఉంటుంది. స్త్రీలు గర్భవతులు కావడం వారికి శాపము కాదు, దేవుడు స్త్రీలకిచ్చిన ఒక వరమది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పనిసరి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు.